హరి ఓం. ఓం శ్రీమాసుధా గోత్రభోష్య గోత్రోద్భవాయ జలనీల గోత్రభోస్య యజమానవేశ్య విజయ్ కుమార్ నామధేయస్య సుజాత రాణి నామధేయస్య లాస్యశ్రీ నామధేయస్య చాతుర్ సాయి నామధేయస్య మమ అనుకోండమ్మా. ఓం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 జగన్మాత శివ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జగాతు భేషజం నాస్తు దిపదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూర్భువస్వః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ప్రాతకాల అవసరార్థం నారికేల మహానివేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయాం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
ఈ మాతృదేవోభవ గురించి నేను చాలా రోజుల నుంచి మేము ఫాలో అవుతున్నామండి. ఇది నేను వచ్చి సెకండ్ టైం రావటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఇలా ప్రాబ్లం ఉండి వాళ్ళు వచ్చిన వాళ్ళకి తగ్గించి వాళ్ళ కుటుంబ సభ్యులకి దగ్గరగా చేర్చడం అన్నది చాలా గొప్ప విషయం అండి. నాకు అది చాలా మంచిగా అనిపించింది. అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ వచ్చి వీళ్ళతో స్పెండ్ చేస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. అందరినీ ఇక్కడ హెల్ప్ చేసి ఇలా చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా వేరే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. Thanks.